Adam news channel కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
ఎన్టీఆర్ జిల్లా జీకొండూరు మండలంలోని వెలగలేరు గ్రామంలో 10 కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించిన భారీ గోదాముల్ని ఏపీ వ్యవసాయ సహకార మార్కెటింగ్ మరియు ఫుడ్ ప్రాసెసింగ్ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి, ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ మంగళవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి గోవర్ధన్ రెడ్డి మాట్లాడుతూ సూర్యుడు తూర్పున ఉదయించడం, సాయంత్రం అస్తమించడం ఎంత నిజమో 2024లో జగన్మోహన్ రెడ్డి మరలా ముఖ్యమంత్రి కావడం అంత నిజమన్నారు. మంత్రి పదవి వార్త నాకు ముఖ్యమంత్రి అందించడానికి కారణం ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ అన్నారు. నేను బయటెక్కడో ఉంటే అన్నా నిన్ను పిలుస్తున్నారని వసంత బయటికి పరిగెత్తుకు వచ్చి నాకు ఫోన్ చేశారన్నారు. ముఖ్యమంత్రి గెలుపుతో పాటు ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్కి కూడా ఘన విజయాన్ని మైలవరం నియోజకవర్గ ప్రజలు అందించారన్నారు. 2019కి ముందు 6,34,000 మెట్రిక్ టన్నుల సామర్థ్యం గల గోడౌన్లు ఉన్నాయన్నారు. వైసీపీ ప్రభుత్వంలో 2,48,000 మెట్రిక్ టన్నుల సామర్థ్యం గల గోడౌన్లని నిర్మించిందన్నారు. 5 సంవత్సరాల పాలనలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి 40% గోడౌన్లని నిర్మించడం జరిగిందన్నారు. గోడౌన్ల నిర్మాణంతో దేశంలోనే అగ్రగామిగా ఉండే స్థాయిలో ఆంధ్రప్రదేశ్ ఉందన్నారు. ముఖ్యమంత్రి నిర్ణయం రాష్ట్ర వ్యాప్తంగా రైతులకి ఉపయోగకరమన్నారు. భారతదేశానికి స్వతంత్రం వచ్చిన ఈ 74 సంవత్సరాల్లో రైతుల సమస్యల్ని పరిష్కరించడానికి ఆర్బీకేల ఏర్పాటు అంతర్జాతీయ స్థాయిలోనే నిర్వహించదగ్గ విషయమన్నారు. దేశంలోనే రైతులకి ఉచిత బీమా కలిగించే రాష్ట్రం జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలోనే ఆంధ్రప్రదేశ్ అని వ్యాఖ్యానించారు. ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ మాట్లాడుతూ రైతులు గిడ్డంగుల్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. వెలగలేరు గ్రామానికి చెందిన మాజీ మంత్రి చనుమోలు వెంకట్రావు ఈ ప్రాంత రైతుల అవసరాన్ని దృష్టిలో ఉంచుకొని చూపుతో అక్కడ వ్యవసాయ మార్కెట్ యార్డు కోసం భారీగా స్థలాన్ని సేకరించినట్లు పేర్కొన్నారు. దీనికి ప్రహారీ గోడ నిర్మాణానికి, ఓపెన్ ప్లాట్ఫామ్ నిర్మాణానికి నిధులు కేటాయించాలని మంత్రికి విజ్ఞప్తి చేశారు.
రాష్ట్ర వ్యవసాయ శాఖ మరియు ఫుడ్ వేదికపై ఆహ్వాని మండల పార్టీ ప్రెసిడెంట్ ఈ యొక్క వేర్ హౌసింగ్ కార్పొరేషన్ తరఫున ఈ యొక్క వేదిక ఏర్పడి 4 గోడౌన్లతో మొదలైన ఈ ప్రస్థానం ఈ రోజు వ్యవసాయ శాఖ మరియు ఫుడ్ ప్రాసెసింగ్ మార్కెటింగ్ దయచేసి గట్టిగా చప్పట్లు కొట్టండి.
నిర్మించుకో మనకెంతో సంతోషకరమైన విషయం. ఎందుకంటే ఈ గిడ్డంగుల నిర్మాణం అనేది భారతదేశం అభివృద్ధి చెందుతున్న ఇంతటి కార్యక్రమానికి మంత్రి గారు, కాంట్రాక్టర్ గారికి, చైర్మన్ మన ఎండి గారు, గిడ్డంగుల సంస్థ ఎండి గారికి, అలాగే మన ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ సెలవు.
మామూలు కాదు, పట్టుకుంటాడు ఆయన.
స్పెషల్ ఇన్విటేషన్ అండి.
కొట్టండి బాబు.